హాయ్ ఎవ్రీవన్, మనకి దగ్గరలో బడ్జెట్లో మనం హాలిడేస్కి ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళాలి అంటే మనకి కోనసీమ ఒకటి బాగుంటుంది. ఎలా వెళ్ళాలి, అక్కడ ఏమేమి చూడొచ్చు అనేది ఇప్పుడు చెప్తాను. మేము హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాము. విజయవాడ అమ్మవారి టెంపుల్, ప్రకాశం బ్యారేజ్ చూసుకుని, అదేవిధంగా మచిలీపట్నం సైడు టర్న్ తీసుకుని ఆ రోడ్లో వెళ్తాము. మచిలీపట్నం వరకు వెళ్లకుండా కొంచెం ముందుకు వెళ్ళాక వయా నర్సాపూర్ రూట్ ఉంటుంది, ఆ రూట్లోకి డైవర్ట్ అయిపోతాము. కోనసీమ అనగానే మనకి ముఖ్యంగా గుర్తుకొచ్చేవి కొబ్బరి చెట్లు, పచ్చదనం, గోదావరి రివర్, రొయ్యల చెరువులు, చేపల చెరువులు, ఇలా నేటివిటీ అంతా, రూరల్ ఏరియాసు అన్నీ కూడా బాగుంటాయి. మేము ఫస్ట్ పేరుపాలెం వెళ్ళాము. అక్కడ బీచ్ రిసార్ట్స్కి వెళ్ళాము. సన్ రైజ్ బీచ్ రిసార్ట్ ఇది. కోస్ట్ లైన్ బీచ్ రిసార్ట్ ఉంది. అదేవిధంగా ఏపీ టూరిజం వాళ్ళది హంస రిసార్ట్స్ కూడా ఉన్నాయి. ఇది పేరుపాలెం చర్చ్. ఇక్కడ పేరుపాలెం బీచ్ ఉంటుంది. దీన్ని ఆంధ్ర గోవా అంటారు. రిసార్ట్స్ అన్నీ కూడా ఎప్పుడు ఫుల్ అయిపోతాయి. చాలా క్రౌడ్ ఉంటుంది. ముందుగానే బుక్ చేసుకుంటే మంచిది. ఇక్కడ సన్సెట్, సన్ రైజ్ కూడా చాలా బాగుంటాయి. బీచ్ కూడా చాలా బాగుంటుంది. Rooms cost two thousand, two thousand five hundred అలా ఉంటాయి. త్రీ రిసార్ట్సే ఉన్నాయి. బడ్జెట్లో సెలవులకి ట్రిప్ ప్లాన్ చేయాలనుకుంటే కోనసీమ అనేది బెస్ట్ ఆప్షన్. మనం చూడడానికి ఉండే places Vadapalli Venkataramanamurthy temple, Appanapalli Venkataramanamurthy temple, Antarvedi Lakshmi Narasimhaswamy temple, Dindi resorts, Godavari river. Early hours అంతా చుట్టూ ఫాగు, సన్ రైజ్ కూడా ఇలా వచ్చింది. చాలా బాగుంది. కొబ్బరి చెట్ల మధ్య ఫాగ్ అంతా కూడా చాలా బాగా అనిపించింది. సిటీకి దూరంగా, టెన్షన్ లైఫ్కి దూరంగా, మనసుకి హాయిగా ప్రశాంతంగా ఉండాలంటే ఇలాంటి ప్లేసెస్ చాలా బాగుంటాయి. ర్యాలీ, అయినవల్లి, ద్రాక్షారామం, కోటిపల్లి, కోరింగ, యానం ఇలా అన్నీ కూడా మనకు కవర్ అవుతాయి. మనం ప్లాన్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. టూ త్రీ డేస్ అలా పెట్టుకోవాల్సి ఉంటుంది మనం. సఖినేటిపల్లి దగ్గర, కోటిపల్లి దగ్గర కూడా మనకి పెద్ద పెద్ద పడవల్లాగా లాంచుల్లా ఉంటాయి కదా, వాటి మీద కార్లు అవి కూడా ఎక్కించేస్తాం కదా, అవి కూడా ఉంటాయి. వాటి వాటి ద్వారా కూడా మనం గోదావరి రివర్ మీద దాటడం అనేది కూడా ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. అది కూడా చాలా బాగుంటుంది. ఇది పేరుపాలెం విలేజ్ అన్నమాట. ఇది నర్సాపురం. అక్కడి గ్రామాలు, ప్రజలు, వాళ్ళ మనసులు, వాళ్ళ ప్రేమలు ఎంతో బాగుంటాయి. ఇది చించినాడు బ్రిడ్జ్. దీని కింద నుంచి గోదావరి వెళ్తుంది. మనం అంతర్వేది వెళ్ళే రూట్లో కూడా చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయి. గుడి కూడా చాలా పురాతనమైనది, చాలా ప్రాముఖ్యత కలిగినది, చాలా బాగుంటుంది. దర్శనం అయ్యాక అక్కడే మనకి అన్నదానం కూడా ఉంటుంది. అంతర్వేదిలో అన్నా చెల్లెళ్ళ గట్టు బీచ్ కూడా ఉంటాయి. గోదావరి సముద్రం కలిసే ప్లేస్ కూడా ఉంటుంది. ఇదే అంతర్వేది బీచ్. అంతర్వేది, అప్పనపల్లి, దిండి ఇలా ఎటు వెళ్ళినా మనం కోనసీమలో మొత్తం కొబ్బరి చెట్లే ఉంటాయి. ఎటువైపు చూసినా ఊళ్ళు కూడా కొబ్బరి చెట్ల మధ్య మధ్యలో చిన్న చిన్న ఊళ్ళు, గ్రామాలు కూడా ఉంటాయి. బాగుంటాయి అన్నీ కూడా.
ఇక్కడ ప్రైవేట్ రిసార్ట్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా టూరిజంది దిండి రిసార్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ గోదావరి ఈ విధంగా ఉంటుంది. బోటింగ్ కూడా ఉంటుంది. రూమ్స్ అన్నీ ఈ విధంగా ఉంటాయి. Thank you very much.